Hello buddies, welcome to Twinkling Twilight. Firstly అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ మీ సంక్రాంతి ఈ పాటికి అయిపోయి ఉంటుంది, ఎలా జరిగింది ఏంటి అనేది కింద కమెంట్ చేసేయండి. ఇది నిన్న నైట్ ఇంకా సంక్రాంతి ముగ్గులు వేస్తాం కదా ఇది, సో అలాగా ఇదైతే రకరకాలుగా ట్రై చేసి ఇంకా లాస్ట్కి అయితే ఫినిష్ అవుట్ చేసాము. అండ్ మీకు ఎలా అనిపించాయో కూడా కమెంట్ చేసేయండి. ఫైనల్లీ ఇలా అయితే ఎండప్ చేసేసాం ముగ్గుని. అండ్ ఇది వచ్చేసి ఇవాళ మార్నింగ్, ఇంకా తెలిసిందే కదా పిండి వంటలు లేకపోతే ఏ ఒక వంటలు. అండ్ మీరేం చేసుకున్నారు, మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో కూడా కమెంట్ చేసేయండి. మా ఇంట్లో అయితే రకరకాలుగా ఉన్నాయి. అండ్ ఫస్ట్ వచ్చేసి మా కోడిని చూసుకున్నాం అనమాట, ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ అది చూసారా ఎంత యాక్టివ్గా ఉందో మా కోడి కూడా. చూసేవాడికి కింద మా చిన్నమ్మమ్మ ఏమో ఇలా పూర్ణాలకి పిండి చుడుతుందనమాట. ఆల్రెడీ పాల తాలికలు చేసేసింది మా అమ్మమ్మ ఏమో, పూజ కూడా డన్. అండ్ మేము కూడా ఇలా కొన్ని షార్ట్స్ తీసుకున్నాము. అండ్ మా అవుట్ఫిట్స్ నచ్చాయా? ఇది కూడా అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అనే చెప్పొచ్చు. అండ్ మొత్తానికి ఇలా సాంబార్ అన్నంతో ఎండప్ చేసాము. అండ్ కేక్ కూడా తిన్నాం. అండ్ అయ్యప్ప స్వామి జ్యోతితో ఇలా ఎండప్ చేసేసాము. That's it for this.